అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం రూ డాట్ పదిహేను వేలకి పాత విధానాన్ని అయితే రద్దు చేశారండి, కొత్త విధానాలు తీసుకొచ్చారు. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అయ్యి వాట్సాప్ వాటిలో షేర్ చేయండి. చూడండి, ప్రభుత్వం మనకి జూన్ పన్నెండులో కల్లా స్కూళ్ళు తాళం తెరిచేలోపు తల్లులు ఎవరైతే ఉంటారో విద్యార్థుల తల్లులు వారి ఖాతాలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకి డబ్బులు వేస్తాం. దానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు కేటాయించడం జరిగిందని తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు మహానాడులో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తల్లికి వందనం డబ్బులను అయితే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తాం, ఒకేసారి వేస్తాం, ఎవరు కూడా ఎటువంటి ప్రలోభాలకు లోను అవ్వద్దు, ఎవరు స్ప్రెడ్ చేసేటువంటి మీరు ఫేక్ న్యూస్లకి మీరు ప్రభావితం అవ్వద్దు అని అయితే వారైతే సెలవు ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే పాత విధానాలు ఏం రద్దు చేశారంటే, పాత విధానంలో చాలామందికి attendance, income tax, G S T, group four, అలాగే అంగన్వాడీ ఆయా టీచర్లు, అలాగే కరెంటు బిల్లు పది వెయ్యి రూపాయల కంటే ఎక్కువ రావడం, అలాగే నాలుగు చక్రాలు ఓన్ వెహికల్ ఉండటం, అలాగే ఇవేవైతే పొలం విస్తీర్ణాలు, పొలం మనకి ఎంతైతే ఉంటుందో ఈ యొక్క వెయ్యి చదరపు గజాలు ఏదో సంథింగ్ ఉంటుంది, అంటే పట్టణాల్లో ఎంత ఉండాలి, పల్లెల్లో ఎంత ఉండాలి, అలాగే అన్నీ అయితే ఈ రూల్స్ అనేవి ఉంటాయన్నమాట.
ప్రజల.
మనకి జగన్ గారు ఉన్నప్పుడు దీన్ని సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేవారు, అంటే ఆరు దశల వెరిఫికేషన్ అని. ఆ ఆరు దశల వెరిఫికేషన్ అనేది తెలుగుదేశం ప్రభుత్వం తొలగించేసింది. ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటంటే మీ పిల్లలు డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు ఉండి మీ రేషన్ కార్డులో మీ పిల్లలు ఉన్నట్లయితే మీ రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలు చదువుకునేవారు ఉన్నారో వారికి ఉన్నటువంటి అపార్ ఐడి, అంటే ఆధార్ కార్డు లాగా మనుషులకి ఎలాగో ఒక ఐడి కార్డు ఉంటుందో అలాగే చదువుకునే పిల్లలకి ఏదైతే డిగ్రీ ఇంటర్ ఏదైతే చదువుతున్నారో అప్పటి వరకు కూడా ఒక కార్డు అనేది వారికి ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డు ఎంటర్ చేస్తే వాళ్ళు ఎక్కడెక్కడ ఏమేమి చదివారు, ఎంత మార్క్స్ గెయిన్ చేశారు అన్నీ కూడా ఆన్లైన్లో వచ్చేస్తాయి అనమాట. సో ఆ కార్డు అప్లై చేసుకోవాలి. అలా కార్డు అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేది అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా మీకు స్కూల్లో కూడా మీ పిల్లలకు సంబంధించి పత్రాలు కూడా తీసుకునే ఉంటారు. చక్కగా అయితే మీరైతే అప్లై చేసుకోండి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ చెంది చదువుకున్న పిల్లలు ఉండి రేషన్ కార్డులో కలిగి ఉండి ఆధార్ కార్డుకి అమ్మాయి ఏవైతే తల్లి రేషన్ ఏదైతే ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కి లింక్ అయ్యి ఉందో అవి ఉంటే సరిపోతాయి. జగన్ గారు పెట్టినటువంటి ఏవైతే రూల్స్ ఉన్నాయో అవన్నీ రద్దు చేసేసి కొత్తగా అయితే ప్రభుత్వం అయితే రూల్స్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.